సరిగ్గా సరిపోతుంది ఈ సామెత ఆడవాళ్ళకి. అదేనండి, ముల్లెల్లి ఆకు మీద పడ్డా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకులాగా ఆడవాళ్ళకే కదా నష్టం. బజ్జీతో నిజంగా యుద్ధమే చేయొచ్చు మా వాళ్ళు అన్నట్లు మ్యాటర్లోకి వచ్చేస్తున్నా. చలిగా ఉందని దుప్పటి ముసుగేసుకున్నారు మా వాళ్ళు. వేడిగా కారంగా మిరపకాయ బజ్జీలు చేయమన్నారు. అది కూడా రోడ్ సైడ్ ఉంటాయి కదండి, స్టఫింగ్ పెట్టి అమ్ముతారు, అవి కావాలి. చలికేమో నేను బయటికి వెళ్ళలేక జియో మార్ట్ లో ఉండే బజ్జీ మిరపకాయలు ఆర్డర్ చేసా. హాఫ్ కేజీ 30 రూపీస్ పడింది. సరే సర్లే, అంత పెద్దగా ఉన్నాయి అవి బజ్జీ మిరపకాయలు కాదు, రబ్బర్ మిరపకాయలు అంటారు, కారమే ఉండదన్నారు. నా ఓర్పు అద్దులు దాటేసింది, చాలా కోపం వచ్చేసింది. చలి మీకేనా నాకు లేదా, బయటికి వెళ్ళి చలికి జలుబు తెచ్చుకోవడం ఎందుకని ఆర్డర్ చేశా అని చెప్పాను. సర్లే రబ్బర్ మిరపకాయలు కదా, నేనే చేసుకుని నేనే తింటాను, మీరు మాత్రం అస్సలు తినకండి అని చెప్పి స్టార్ట్ చేశానో లేదో ఫస్ట్ వాయి ఎగిరిపోయింది. మీరు చూస్తున్నది రెండో వాయి. ఈ వాయి కాకెత్తుకెళ్ళిందా అంటారేమో, కాదు కాదు, మా వాళ్ళు ఎత్తుకెళ్లారు. కావాలని ఊరికే సతాయిస్తారు గానీ మన వంటలకి వంకలా చెప్పండి. బజ్జీ అయితే కారంగానే ఉంది. గరికపాటి గారు చెప్పినట్టు మిరపకాయతో బజ్జీ మొత్తం తినేసా. బజ్జీ నచ్చితే లైక్ వేసుకోవచ్చు కదా. బాబాయ్.